నమశివాయ. తిరుమల సేవల గురించి సామాన్యంగా అందరికీ తెలిసింది ఏమిటంటే ఆన్లైన్లో కొన్ని నెలల ముందు తెరుస్తారు, అలాగే లక్కీ డిప్ ఒకటి తీస్తారు. ఇవి అందరికీ తెలుసున్నవే. ఆ సేవల ద్వారా వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేస్తూ ఉంటారు. కానీ మీరు ఆ సేవల పోర్టల్ ఓపెన్ చేస్తే అందులో దాదాపు పన్నెండు సేవలు కనిపిస్తాయి. అందులో ఒక్కొక్క సేవ ఏమిటి అని అడిగితే చాలా మంది తెలుగు వాళ్ళకి తెలియదు. అదేమిటి అనేది వీడియోలో చెప్తా. అలాగే అందులో రెండు అపురూపమైన సేవలు ఉన్నాయి. ఒకటైతే అసలు మీ జీవిత కాలంలో దొరికితే మిస్ కాకండి ఆ సేవ. అలాంటివన్నీ వీడియోలో చెప్తాను. ఇది ఎందుకు చేసుకోవడం అంటే ఈ తరువాత మీకు ఏదైనా సేవ వచ్చిందనుకోండి స్వామి అనుగ్రహంతో, ఆ సేవకి వెళ్ళినప్పుడు అది అనుభూతి కింద మారాల దర్శనం, అందుకని చెప్పుకోవడం. సరే, మొట్టమొదటిది ఏమిటంటే సుప్రభాత సేవ. ఇది తెల్లవారుజాము జరుగుతుంది. చాలా మంది వెళ్ళే ఉంటారు, చాలా మందికి తెలుసు. ఈ సేవలో ఎన్నో విశేషాలు ఉన్నాయి. మనం ఈ సేవకి వెళితే కనుక చక్కగా ఏం చేస్తారంటే బంగారు వాకిలు ఉంది కదా, అక్కడ జేవిజేయుల దగ్గర అందరినీ నించోబెట్టి మొట్టమొదట అర్చక స్వాములు కుంచెకోల అని ఒక తాళాన్ని భుజం మీద తీసుకుని వస్తారు. అది తాళం లాంటిది అనమాట, చాలా విచిత్రంగా ఉంటుంది, ఇలాగ పెద్దది. అదేమిటంటే తిరుమలలో బంగారు వాకిలికి తాళాలు వేస్తారు కదా, అది కాకుండా చాలా విచిత్రమైన ఒక గడియ వేసే ప్రక్రియ ఉంది. ఆ ప్రక్రియ ఎలా వెయ్యాలి, ఎలా తీయాలనేది అర్చక స్వాముల యొక్క పరంపరాగతంగా వస్తున్న కుటుంబాలకి తప్ప ఇంక ఎవ్వరికి తెలియదు. ఎవ్వరికి అది ఇచ్చినా సరే ఓపెన్ చేయలేదు తిరుమల తలుపు. ఆ అర్చక స్వామి కుంచెకోలతో చక్కగా తీస్తారు. తీగానే అర్చకులందరూ సుప్రభాతం చదువుతూ ఉంటారు. అది ఎంత అద్భుతమైన అనుభూతి, వెళ్ళి చూడండి తెలుస్తుంది. ఇన్నాళ్ళు మనం స్పీకర్లో వింటూ ఉంటాం, రికార్డింగ్ వింటూ ఉంటాం కదా సుప్రభాతం. ఆ రోజు మాత్రం స్వామి అక్కడ నిలబడి ఉంటే ఎదురుగుండా అర్చక స్వాములు, వాళ్ళతో పాటు మనం కూడా కౌసల్య సుప్రజారామ అని ఆనందంగా చదివేసుకునే అపూర్వమైన దర్శనం. ఆ తరువాత సన్నిధి గొల్ల అని ఒక ఆయన ఉంటారు. వారెవరు అంటే వెంకటేశ్వర స్వామి కథలో స్వామి పుట్టలో ఉన్నప్పుడు ఒక గొల్ల ఆయన వచ్చి స్వామిని కొట్టారు కదా. ఆ తర్వాత స్వామి అనుగ్రహంతో మీ వంశం వాళ్ళకే ఎప్పుడూ నా మొట్టమొదటి దర్శనం అని ఒక వరం ఇచ్చారు. ఎంత అదృష్టం ఆ వంశానికి. ఆ సన్నిధి గొల్ల అనే ఆయన ఏం చేస్తారంటే లోపలికి వెళ్ళి కాగడా వెలుగులో మొట్టమొదట స్వామి ముఖార విందాన్ని ప్రతిరోజు పొద్దున్న చూసేది ఆయన. ఏమి భాగ్యం అది, ఏం అదృష్టం అది, మొట్టమొదటి దర్శనం. ఆ తరువాత అన్నమాచార్యుల వారి వంశీయులు వస్తారు. మరి ఆయన జీవితం అంతా స్వామికి అంకితం చేస్తారు కదా. వాళ్ళు వచ్చి అన్నమాచార్య కీర్తన పాడుతూ తంబూరా మీటుతూ ఉంటే మనం వారిని కూడా చూడవచ్చు. ఆ తరువాత అర్చక స్వాములు లోపలికి వెళ్తారు, తరువాత మనని లోపలికి పంపిస్తారు. అది సుప్రభాత సేవ అంటే. ఇంకా రెండవది తోమాల సేవ అంటారు. ఇది కూడా చాలా మందికి తెలియదు ఏమిటి అని. తమిళ్లో తోళ్మాల అంటే భుజాల మీద నుంచి కిందకి వస్తున్న మాల అని అర్థం. ఆ తోళ్మాలే నెమ్మదిగా తోమాల అయిందనమాట. ఇంతకీ అది ఏమిటి అంటే మూల విరాట్ మీరు చూస్తే స్వామికి సాధారణంగా మెడలో పెద్ద పెద్ద దండలు వేయరు కదా, భుజాల మీద నుంచి ఇలా వేస్తారు. అలా మూల విరాట్కి పూలమాలలు, తులసిమాలలు వాటితో అలంకరించడాన్నే తోమాల సేవ అంటారు. అది చాలా రోజులు ఏకాంతంగా జరుగుతుంది. కానీ వారానికి ఒక రెండు మూడు రోజుల పాటు మన్ని కూడా లోపలికి పంపిస్తారు సేవ చూడటానికి. అప్పుడు అసలు ఏం జరుగుతుంది అంటే తిరుమలలో ఒక జీయర్ స్వామి ఉంటారు.
వారి పరివారం పర్యవేక్షణలో ఆ దండలన్నీ లోపలికి వస్తాయి అన్నమాట. ఆ పెద్ద పెద్ద మాలలు వచ్చాక వాటిని చిన్న చిన్న దండల కింద చేసి వాటిని స్వామికి ఎక్కడ అమర్చాలో అక్కడ అమరుస్తూ ఉంటే పెద్ద పెద్దగా ఘంటానాదాలు జరుగుతూ ఉంటాయి. ఎంత నయన మనోహరంగా ఉంటుందో. వారంలో మూడు రోజులు మాత్రమే మన్ని చూడనిస్తారు, మిగతా అన్ని రోజులు ఏకాంత సేవలా జరుగుతుంది. అసలు ఆ మాలలు కూడా ఇంతంతలావు మాలలు, అసలు వాళ్ళు ఎలా కడతారో నమస్కారం చేయాలి వాళ్ళకి. అలాగే రంగులు ఆ అమరిక చూస్తే మీరు ఉత్సవమూర్తులకు వేసే మాలలు అంత అందంగా ఉంటాయి, మూల విరాట్కి వేసే మాలలు అయితే కళ్ళు చెదిరిపోతాయి అసలు. దాన్ని తోమాల సేవ అంటారు. ఇంకా మూడవది అర్చన. గుర్తుపెట్టుకోండి, తిరుమలలో దర్శనాలు అన్నీ ఒక ఎత్తు అయితే ఈ అర్చన ఒక్కటి ఒక ఎత్తు. ఈ సేవ మీకు దొరికిందంటే మాత్రం అత్యంత అపురూపం, సామాన్యంగా దొరకదు ఇది. ఇప్పుడు ఆన్లైన్లో పెట్టారో లేదో నాకు తెలియదు, గతంలో అయితే పెద్దవాళ్ళు చెప్తే వినేవాడిని ఏమిటంటే ఈ సేవ కొన్ని సంవత్సరాల పాటు, దశాబ్దాల పాటు అలా బుక్ అయిపోయింది, సామాన్యంగా దొరకదు. ఇది ఎంత అపురూపమైన సేవ అనడానికి ఒక ఉదాహరణ చెప్తా మీకు. నాకు తెలిసిన కుటుంబం ఒకళ్ళు ఉన్నారు. వాళ్ళ అబ్బాయికి ఈ సేవ దొరికింది. దొరికితే అదే రోజు అతని వివాహం. వెంటనే ఏం చేశాడంటే మిస్ అవ్వకూడదు, ఇంకా జీవితంలో దొరకదు ఈ సేవ అని చెప్పి వివాహాన్ని పోస్ట్ పోన్ చేసుకున్నాడు. అంటే స్వామి మీద అంత ప్రీతి. ఇది చాలా ఆశ్చర్యకరంగా అనిపిస్తుంది కానీ చేసుకున్నాడు. కానీ స్వామి మీద అంత ప్రీతి ఉంటే స్వామి ఊరుకుంటాడా? అతనికి కాబోయే భార్య కూడా వెంకటేశ్వర స్వామి భక్తురాలేట. ఆ అమ్మాయి కూడా బుక్ చేసుకుంటే ఆ అమ్మాయికి దర్శనం వచ్చింది. చక్కగా ఇద్దరు వెళ్ళే సేవ చేసుకుని వచ్చారు. చూడండి, అది స్వామి అనుగ్రహం అంటే. ఇంతకీ ఏమిటిదే, ముప్పై నిమిషాల పాటు స్వామికి సహస్రనామాలతో షోడశోపచార పూజలతో అర్చన చేస్తారు. చేసినప్పుడు మన ఏం చేస్తారంటే ఆ మొట్టమొదట ఈ కులశేఖర పడి ఉంది కదా గుమ్మం, అక్కడి నుంచి మొదలుపెట్టి ఆ బయట వరకు భక్తులందరినీ కూర్చోబెడతారు చక్కగా ముప్పై నిమిషాల పాటు కూర్చోబెట్టి అర్చన, అలాగే మన గోత్రనామాలు అవన్నీ చేసి అంతా అయిపోయాక స్వామి దర్శనమిచ్చి పంపిస్తారు. ఇంకా మన అదృష్టం బాగా పండిపోతే ముందు వెళ్ళగలిగితే ఆ గుమ్మం దగ్గర మొట్టమొదట ప్రాకారంలోనూ వచ్చిందనుకోండి, ఇంకా ముప్పై నిమిషాలు ఒక జన్మకి సరిపోయేలాగా స్వామి దర్శనం చేసేసుకోవచ్చు. అందుకని అర్చన వస్తే మాత్రం మిస్ కాకండి, ఎట్టి పరిస్థితుల్లోనూ వెళ్ళనంటే ఎంతో అదృష్టం ఉంటే తప్ప అసలు అర్చన అనే సేవ దొరకదు. ఇంకా నాలుగవది సహస్ర కలశాభిషేకం అంటారు. అదేమిటండి అంటే మీరు మూల విరాట్ స్వామిని చూస్తే కనుక స్వామి పాదాల దగ్గర జీవస్థానము అని చాలా ప్రత్యేకమైన పవిత్రమైన శక్తిమంతమైన ప్రదేశం ఒకటి ఉంది. ఆ జీవస్థానంలో ఒక ఇంత వెండి మూర్తి ఉంటుంది. ఆ స్వామిని భోగ శ్రీనివాసమూర్తి అని పిలుస్తారు. ఆ స్వామికి మూల విరాట్కి ఇద్దరికి అనుబంధం అన్నమాట. అంటే మనకి మన ప్రాణానికి ఎలా అనుబంధం ఉంటుందో అలాగా ఆ రెండు మూర్తులకి అనుబంధం. ఆ భోగ శ్రీనివాసమూర్తి పాదానికి ఒక తాడు కట్టి, పట్టుతాడు, అది తీసుకువెళ్ళి స్వామివారి కటిహస్తం ఉంటుంది, దాన్ని కట్టేస్తారు. ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు ఆ రెండు అలా అనుసంధానింపబడే ఉంటాయన్నమాట. ఆ మూర్తి అంత ప్రత్యేకం.
ఈ సహస్ర కలశాభిషేకం అప్పుడు ఏం చేస్తారంటే ఆ మూర్తిని తీసుకొచ్చి ఆ తాడుతో పాటే బంగారు వాకిలి దగ్గర పెడతారు. ఆ తరువాత వెయ్యి ఎనిమిది వెండి చెంబులు థౌజండ్ అండ్ ఎయిట్ తీసుకొచ్చి ఒక పెద్ద బంగారపు బిందెలో వీటన్నిటిలో నీళ్లు తీసుకొచ్చి అందులో గంధం, సుగంధ ద్రవ్యాలు అవన్నీ కలిపాక అర్చక స్వాములు ఏం చేస్తారంటే పంచసూక్తాలు ఉన్నాయి కదా, పురుష సూక్తం, శ్రీ సూక్తం అవన్నీ చదువుతూ ఆ కలశాలన్నిటితో ఆయనకి అభిషేకం చేస్తారు. అన్ని కలశాలు అయిపోయాక ఆఖరిలో ఏం చేస్తారంటే బంగారపు బిందె తీసుకువెళ్ళి ఆనంద నిలయం చుట్టూ ప్రదక్షిణం చేసి ఆ తరువాత ఆ బిందెలో జలం తీసుకెళ్లి మూల విరాట పాదాలకు అభిషేకిస్తారంటే వెయ్యి ఎనిమిది బిందెలతో మూల విరాటకి అభిషేకం చెయ్యరు కదా, అందుకని ఈ మూర్తికి చేసి ఆఖరి బంగారపు బిందెతో స్వామి పాదాలకు అభిషేకం చేస్తారు. ఈ విశేషాలన్నీ చెప్పడం ఎందుకంటే మీ అదృష్టం బాగుండి సేవ దొరికిందనుకోండి, అక్కడ చూస్తే కనుక మీకు ఏం జరుగుతుందో అర్థమవుతుంది, అందుకని చెప్తున్నా. ఇంకా ఐదవ దాన్ని పూలంగి సేవ అంటారు. ఆహా, నయన మనోహరం అసలు. ఇది గురువారాల్లో సామాన్యంగా రాత్రి ఎనిమిది ఆ ప్రాంతానికి జరుగుతూ ఉంటుంది. ఏం చేస్తారంటే స్వామికి ఒక వెల్వెట్ గౌన్ లాంటిది వేస్తారు, నగలు అవన్నీ తీసేసి. ఆ తరువాత పువ్వులతోనే పంచ, పువ్వులతోనే ఉత్తరీయం, పువ్వులతోనే కిరీటం, శంఖచక్రాలు ఇవన్నీ పువ్వులతో చేసి ఆపాదమస్తకం స్వామిని ఆభరణాల బదులు పువ్వులతో అలంకరిస్తారు. అయ్యో బాబాయ్, అసలు చూడటానికి రెండు కళ్ళు సరిపోవు. ఇదిగో ఇక్కడ చూపిస్తున్న ఫోటో చూడండి, ఎంత అందంగా ఉన్నాడు స్వామి. దాన్ని పూలంగి సేవ అంటారు. ఇంకా ఆరవది అభిషేకం. ఈ పన్నెండు సేవల్లోనూ అర్చన తర్వాత మళ్ళీ అంత విశేషమైనది అభిషేకం. దొరికితే మాత్రం మీ అదృష్టం బాగుండి. శుక్రవారం ఉదయం ఒక్కటే జరుగుతుంది, అసలు జీవిత కాలంలో మిస్ కాకండి. ఈ అభిషేకానికి వెళ్ళగలిగితే మూడు అదృష్టాలు వరిస్తాయి మనకి, చాలా అపురూపమైనవి. ఏమిటండి అది అంటే, అభిషేకం చేసేటప్పుడు మొట్టమొదట అసలు నగలు అవన్నీ తీసేస్తారు కదా, నిజమైన మూల విరాట్ని దర్శనం చేసుకోవచ్చు. ఎంత అపురూపమైన అవకాశం అది. అదొకటి. స్వామికి పొడవాటి అంగోస్త్రం లాంటిది ఒకటి కడతారంటే ఇంకే ఆభరణాలు అవేమి ఉంచరు. అప్పుడు మనం స్వామి హృదయం పైన ఉన్న వ్యూహలక్ష్మీదేవిని చూడొచ్చు. నేను కూడా గతంలో వ్యూహలక్ష్మి అంటే అమ్మవారు ఎడం పక్క ఉంటారు హృదయం మీద అనుకున్నా, కాదు, ఇక్కడ కుడివైపున ఒక చిన్న గూడులా ఉండి అందులో ఉంటారు అమ్మవారు. అది కేవలం అభిషేకం అప్పుడు మాత్రమే చూడడానికి కుదురుతుంది. ఆ తర్వాత అర్చక స్వాములు అమ్మవారి పైన చందనం అద్ది ఆ చందనాన్నే అచ్చుల కింద తీస్తే కొంతమంది అదృష్టవంతులుగా దొరుకుతూ ఉంటుంది, తెలుసు కదా. ఆ తర్వాత స్వామికి పునుగు పిల్లి నూనె తీసుకొచ్చి ఆయన దేహం మొత్తానికి రాస్తారు. అసలు ఆ పునుగు పిల్లి చాలా అపురూపంగా దొరికేది, దాన్ని తీసుకొచ్చి టీటీడీ వాళ్ళు పెంచుతూ ఉంటారు. ఒక చందనం కర్ర పాతుతారు ఆ పునుగు పిల్లి ఉన్న గదిలోను. అది అప్పుడప్పుడు ఒళ్ళు ఆ కర్రకి ఇలా రాసుకుంటే అందులోంచి ఒక నూనె లాంటి పదార్థం వస్తుంది. అది తీసుకొచ్చి స్వామికి అద్దుతారు. ఎందుకండి అంటే శాస్త్రంలో ఇలా చేస్తే మూర్తి పాడవకుండా రక్షింపబడుతుంది అని ఉందిట. అందుకని ఎంతో కష్టమైనా సరే ఆ ప్రక్రియ ఇప్పటికీ చేస్తున్నారు దేవస్థానం వాళ్ళు.
ఆ తరువాత ఏం చేస్తారంటే ఆకాశగంగ నుంచి తీర్థము, చందన జలము, కుంకుమ పువ్వు ముద్ద, పచ్చకర్పూరం ముద్ద అవన్నీ స్వామికి అద్దుతూ చక్కగా అభిషేకం చేస్తారు. అయ్యో బాబోయ్, అసలు మాటల్లో చెప్పలేం, నయన మనోహరం అంతే. మొట్టమొదట స్వామి మూల విరాట్ను చూడడం ఒక అదృష్టం, రెండోది వ్యూహలక్ష్మి అమ్మవారిని చూడడం ఒక అదృష్టం అయితే, మూడో అదృష్టం ఏమిటో తెలుసా? ఈ సేవలో పాల్గొనే ప్రతి దంపతులకి ఒక అభిషేక కలశం ఇస్తారు. అందులో అభిషేక జలం ఉంటుందన్నమాట. మనం ఆలయం ఆనంద నిలయం చుట్టూ ప్రదక్షిణం చేయొచ్చు. మంగళవాద్యాలు అవన్నీ వస్తుంటే తిరిగి వచ్చాక మన చేత్తో ఇచ్చిన కలశాన్ని తీసుకువెళ్ళి స్వామికి అభిషేకం చేస్తారు. ఇంకా అంతకన్నా అదృష్టం ఏముంటుంది, మన చేత్తో ఇచ్చిన జలంతో స్వామి అభిషేకం. ఇది అభిషేకం వస్తే దక్కే అదృష్టం. ఆ అభిషేకం తర్వాత ఏం చేస్తారంటే ముందు రోజు నామాన్ని సడలిస్తారు. అంటే పెద్దగా ఉన్న నామాన్ని చిన్న చేస్తారు కదా, ఆ తర్వాత మళ్ళీ పెద్ద చేస్తారు. అసలు నాకు ఇప్పటికీ మర్చిపోలేని అనుభూతి ఏమిటి అంటే, మా అదృష్టం కొద్దీ ఒక తల్లి చక్కగా స్వామికి అభిషేకం సమయంలో కట్టే ఒక అంగోస్త్రం ఉంది. అది ఇలాగ ఒక తాడుతో ఉండి ఇలా పొడుగ్గా ఉంటుందన్నమాట. ఆ అంగోస్త్రాన్ని అమ్మవారి అచ్చుని తీసుకొచ్చి ఇచ్చారు. ఇన్నేళ్ళైంది, మేము భద్రంగా ఒక డబ్బాలో పెట్టి దాచుకున్నాం అనమాట, ఎంతో అపురూపంగా. విచిత్రం అండి, ఆ డబ్బా మూత ఎప్పుడైనా తెరిస్తే ఇన్నేళ్ళైంది పచ్చకర్పూరం వాసన గుప్పని కొడుతుంది. అలాగే మూల విరాట్ మూర్తికి ఒక రకమైన పరిమళం ఉంటుంది. ఆ పరిమళం కూడా ఇప్పటికీ తెలుస్తూ ఉంటుంది ఆ డబ్బా తెరిచినప్పుడల్లా. చాలా విశేషం అసలు. ఆ తల్లిని ఆ డబ్బా తెరిచినప్పుడల్లా ఇప్పటికీ మేము తలుచుకుంటూనే ఉంటాం. సరే, ఇంకా తరువాత అంటే నిజపాద దర్శనము అంటారు. ఇది కూడా మీలో చాలా మందికి వచ్చే ఉంటుంది. అదేమిటంటే అభిషేకం అయ్యాక స్వామి పాదాలకి రోజు ఇవి ఉంటాయి కదా, కవచం. ఆ కవచం తీసేస్తారు, బంగారపు కవచం తీసేసి నిజమైన పాదాలని దర్శించుకునేలా చేస్తారు. కానీ విచిత్రం ఏమిటో తెలుసా, నిజపాద దర్శనం సేవ దొరికితే పాదాలని దర్శించుకుందామని వెళితే అక్కడ దాకా వెళ్ళేసరికి స్వామి ముఖారవిందం వైపే వెళ్ళిపోతుంది తప్ప చూపు పాదాలు చూడాలి అని స్పృహ రాదు. బయటకు వచ్చేస్తుంటే అయ్యో నిజపాద దర్శనం కదా మర్చిపోయాం అనుకుంటా. ఈసారి మీరు వెళ్తే మాత్రం ముఖాన్ని చూడండి, పాదాలని చూడండి, అలా మైమరిపింపజేస్తాడు అంతే. దివ్యమంగళ విగ్రహం లాగేస్తాడు స్వామి బాబోయ్. ఇంకా తరువాత వస్త్రాలంకార సేవ అని ఉంటుంది. అదే ఏడవ సేవ. దాన్ని మేల్చాట్ వస్త్రం అని పిలుస్తారు. తిరుమలలో చేసే మనం చేయించుకోగలిగే సేవలన్నిటిలోకి అత్యంత ఖరీదైన సేవ ఇదే. ఇది శుక్రవారం అభిషేకం అయ్యాక చేస్తారనమాట. భక్తులు ఏం చేస్తారంటే ఒక పొడవాటి చీర లాంటి వస్త్రాన్ని సమర్పిస్తే చక్కగా మనం ఇచ్చిన వస్త్రాన్ని స్వామికి అలంకరింపజేసి ఆ తరువాత తెర తీసి మన దర్శనానికి పంపిస్తారు. అంటే మనం చేత్తో ముట్టుకుని ఇచ్చిన వస్త్రము చక్కగా స్వామి అలంకరించుకుంటాడు. ఎంత ఆనందం అది. మనం కొన్న బట్టలు మన పిల్లలు వేసుకుంటేనే మనకి సంతోషం, మన తల్లిదండ్రులు వేసుకుంటే సంతోషం. అలాంటిది అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు మనకి ప్రతి రూపాయి ఇచ్చే లక్ష్మీదేవికి భర్త, ఆయన మనం ఇచ్చిన బట్టలు తీసుకుని వేసుకుంటున్నాడు అంటే ఏమి అదృష్టం అసలు. ఆ సేవే సేవ అసలు.
ఇంకా ఎనిమిదవది అష్టదళ పాద పద్మారాధన సేవ అని పిలుస్తారు. అదేమిటి అంటే నూట ఎనిమిది బంగారపు పద్మాలతో అష్టోత్తరం చేస్తూ ఒక్కొక్క నామానికి ఒక్కొక్క పద్మాన్ని స్వామి పాదాల దగ్గర పెడతారు. అన్నిటికన్నా విశేషం ఏమిటి అంటే, నాకు ఒక అర్చక స్వామి చెప్తే ఆశ్చర్యపోయా. ఆ నూట ఎనిమిది బంగారు పద్మాలు ఇచ్చింది ఒక మహమ్మదీయ భక్తుట్ట. స్వామి వాత్సల్యం చూడండి, ఆయన మతము కులము పేద ధనిక ఏది చూడ్డు, భక్తి ఒక్కటే చూస్తాడంటే. ఇప్పటికీ ఆ భక్తుడు ఇచ్చిన నూట ఎనిమిది బంగారు పద్మాలతోనే పూజ జరుగుతుంది అని నాకు ఒక ఆయన చెప్తే చాలా ఆశ్చర్యం కలిగింది. ఇంకా తొమ్మిదవది తిరుప్పావడ సేవ అని పిలుస్తారు. ఇది కూడా చాలా విచిత్రమైన సేవ. ఏమిటంటే గురువారం నాడు స్వామి నామాన్ని సడలిస్తారు అని చెప్పాను కదా. ఆ సడలించినప్పుడు కన్నులు బయటకు వస్తాయి. వచ్చాయంటే స్వామి కన్నులు తీవ్రమైన మహాశక్తివంతమైన మూర్తి. గుర్తుపెట్టుకోండి, తిరుమలలో ఉన్నది రాతి విగ్రహం కాదు, అక్కడ స్వామి ఆ రూపంలో నిలబడి ఉన్నాడు. ఆ కన్నుల తీవ్రతని తగ్గించేందుకు ఏం చేస్తారంటే నాలుగు వందల యాభై కిలోల పులిహార తయారు చేసి స్వామి చూపు సరిగ్గా ఎక్కడ పడుతుందో క్యాల్కులేట్ చేశారు. అక్కడ ఒక ఇంత వెండి మంచం లాంటిది ఒకటి వేస్తారు. వేసి దానిపైన పులిహార అంతా అలాగా ఒక కొండలాగా పెట్టి దానిపైన ఇంకా చాలా నైవేద్యాలు పెట్టి అదంతా స్వామి చూపు పడేలా చేసి అప్పుడు స్వామికి నివేదన చేస్తారు. దాన్ని తిరుప్పావడ అని పిలుస్తారు. సామాన్యంగా తిరుప్పావడ అంటే అందరూ ఏదో వడకి సంబంధించింది అనుకుంటా, తిరుమలలో పెద్ద వడ ఉంటుంది కదా, నేను అలాగే అనుకునేవాడిని. ఆ తర్వాత తెలిసాక చాలా ఆనందం కలిగింది. ఇవన్నీ మీకు తెలియజేయాలని వీడియో చేస్తుంది. పదవది ఊంజల్ సేవ అని పిలుస్తారంటే ఉయ్యాలలో చేసే సేవ. జీవితంలో ఒక్కసారైనా చూసి తీరాలి. ఇది మాత్రం కొంచెం తేలిగ్గానే దొరుకుతుంది, మీరు ఆన్లైన్లో ట్రై చేస్తే. మిగతా సేవలు అంత కష్టం కాదు, ఈజీయే. ఏమిటంటే ఆలయం లోపలికి మనం వెళ్తూ ఉంటే ధ్వజస్తంభానికి అటుపక్క అంటే మన కుడివైపు అద్దాల మండపం అని ఒకటి ఉంటుంది. మీలో చాలా మంది చూసే ఉంటారు. అందులోకి మన తీసుకువెళ్ళి కూర్చోబెట్టాక స్వామి ఉత్సవమూర్తి, స్వామి అమ్మవార్లు వాళ్ళందరూ వచ్చి అక్కడ ఏం చేస్తారు. అక్కడ విచిత్రం ఏమిటంటే చుట్టూ అద్దాలు ఉంటాయి. ఆ అద్దాల్లోంచి మళ్ళీ ఇంకో అద్దానికి రిఫ్లెక్షన్ కనిపిస్తూ ఉంటుంది. అలా చూస్తే మీరు కొన్ని వేల అద్దాల్లో స్వామి ఒకేసారి కనిపిస్తే, మనం వేదంలో సహస్ర శీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాత్ అని చదువుకుంటాం కదా, అన్ని మూర్తులు కనిపించి విశ్వం విష్ణు అని విష్ణు సహస్రనామంలో చెప్పినట్టు ఆ స్వరూపం అనుభవంలోకి వస్తుంది. ఒక్కసారి చూస్తే అసలు ఆ అద్దాల మండపాన్ని, ఆ ఊంజల్ సేవని మర్చిపోలేరు. అదొకటి. పదకొండవ సేవ కళ్యాణోత్సవం. ఇది కూడా కొంచెం తేలిగ్గానే దొరుకుతుంది ఇంటర్నెట్లో. ఇది ప్రతిరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకి జరుగుతుంది అనమాట. ఒక గంటన్నర రెండు గంటలు జరుగుతుంది. అన్నమాచార్యుల వారి కాలంలో ఎప్పుడో ప్రారంభమైందిట. మనందరి చేత మొట్టమొదట గోత్రనామాలు చెప్పిస్తారు. తర్వాత స్వామికి అమ్మవార్లకి కళ్యాణం ఎంత కమనీయంగా ఉంటుందంటే వాళ్ళందరికీ పెళ్లి చూపులు, ఒకళ్ళ వైపు ఒకళ్ళు తిరిగి నించుని చక్కగా ఒకళ్ళనొకళ్ళు చూసుకుంటారు. తర్వాత దండలు మార్చుకుంటారు, మాంగళ్యధారణ, తలంబ్రాలు పోసుకుంటారు. అబ్బో ఏమి సరదాన అర్చక స్వాములందరూ నిజంగా అమ్మవార్లకి స్వాములకి తల్లిదండ్రులైనట్టే సరదా సరదాగా చేసేస్తారు. మన అమ్మా నాన్నల షష్ఠి పూర్తి చూస్తే ఎంత ఆనందం కలుగుతుందో దానికి ఒక వంద రెట్ల ఆనందం కలిగే ప్రక్రియ.
మేము సామాన్యంగా ఏం చేస్తూ ఉంటాం అంటే, నేను సుశీల ఇప్పుడు వైవాహిక జీవితం ఉంది, చక్కగా ఇన్ని సంవత్సరాల పాటు కలిసి ఉన్నాము అంటే దానికి పరమేశ్వరుడి అనుగ్రహమే కారణం కదా. అందుకని చక్కగా తిరుమలలో కానీ ఇంకెక్కడైనా కానీ స్వామి కళ్యాణం జరుగుతూ ఉంటుంది. పెళ్లి రోజు అక్కడికి వెళ్ళి ఏదో ఒక కళ్యాణం చేయించుకోవడం, అందులో పాల్గొనడం చేస్తూ ఉంటాం. చాలా ఆనందం కలుగుతూ ఉంటుంది. ఇంకా పన్నెండవది ఆఖరి సేవ ఏమిటంటే, ఈ ఒక్క సేవకి తిరుమలలో ఒక ప్రత్యేకత ఉంది. ఇందాక నేను చెప్పిన పదకొండు సేవలు చూడాలి అంటే మనకు అది ఆన్లైన్లో దొరకాలి, టికెట్లు తీసుకోవాలి, వెళ్ళి కూర్చోవాలి. టికెట్ ఉన్న వాళ్ళే చూడొచ్చు. ఈ ఒక్క సేవ మాత్రం టికెట్ లేకపోయినా తిరుమల వెళ్తే చూడొచ్చు. ఏమిటండి అది? సాయంత్రం జరిగే సహస్ర దీపాలంకరణ సేవ. ఆలయం బయట ఒక మండపం ఉంది చూసారా మీరు? హాతీరాం బావాజీ మఠం ఉంటుంది, దాని కిందగా ఒక మండపం ఉంటుంది. అందులో సాయంత్రం వెయ్యి దీపాలు వెలిగిస్తారు. వెలిగించి స్వామిని అమ్మవార్లను తీసుకొచ్చి అక్కడ ఊయలలో పెట్టి హాయిగా ఊపుతూ ఉంటే కింద సంగీత విద్వాంసులందరూ కూర్చుని అన్నమాచార్య కీర్తనలు అలాంటివన్నీ పాడుతూ ఉంటారు. బా చెవులకి ఆనందం, కళ్ళకి ఆనందం. ఎవరైనా చూడొచ్చు ఈ సేవ. టికెట్ ఉన్న వాళ్ళకైతే తర్వాత దర్శనం ఇసుక ఎలవ్ చేస్తారు, టికెట్ లేకపోయినా అందరూ దర్శించుకోవచ్చు. ఇవి పన్నెండు సేవలు. ఈసారి తిరుమల వెళ్ళినప్పుడు ఆ సేవ ఏదైనా దొరికిందనుకోండి, ఆ అనుభూతిని పొందుతూ మీరు ఆ సేవ చేసుకున్నారంటే నేను ఈ వీడియో చేసినందుకు నా జన్మధన్యమైనట్టే. ఇంతకీ మీకు ఒక ప్రశ్న వస్తుంది, ఏమండి టిక్కెట్లు ఇవన్నీ ఎక్కడ దొరుకుతాయండి, లక్కీ డిప్పులు ప్రతి నెలా ప్రయత్నిస్తున్నా సరే దొరకట్లేదండి అంటారా? ఒకటి గుర్తుపెట్టుకోండి, టీటీడీ వాళ్ళు కొండ కింద చక్కగా మోడల్ టెంపుల్ అని ఒకటి కట్టారు అలిపిరికి కొంచెం దూరంలో. అదేమిటి అంటే స్వామి ఆనంద నిలయం ఉంటుంది కదా, ఆ ఆనంద నిలయం లోపల ఏది ఉంటుందో అది ఇంచులతో సహా పైన మెజర్ చేసి యాజ్ it ఈస్గా అవే రంగులు అదే డైమెన్షన్స్తో కింద ఒక మోడల్ టెంపుల్ కట్టారు. ఆ మోడల్ టెంపుల్లో ఇవన్నీ చేస్తూ ప్రతిరోజు ఎస్విబిసి ఛానల్లో వస్తాయి. కొంతమంది తిరుమలలో చేసేసిన హారతి, మూల విరాట్కి తీసేసిన హారతి అని వీడియోలు బయటికి పంపిస్తూ ఉంటారు. అవన్నీ నిజం కాదు. తిరుమల ఆలయంలోకి అసలు మొబైల్స్ అవేవి అలౌ చేయరు కదా. ఈ మోడల్ టెంపుల్లో చేస్తారు. అక్కడ కూడా స్వామి అచ్చం మూల విరాట్ లాగే ఉంటారు, అదే హైట్లో ఉంటారు స్వామి. ఆ సేవలన్నీ అక్కడ చూపిస్తారు, హాయిగా చూడండి. మీకు ఇందాక నుంచి చూపిస్తున్న ఫోటోలు కూడా అక్కడవే. మన ఇంట్లో కూర్చున్న టీవీలో చూసినా సరే మానసికంగా అయినా సేవా యాత్ర చేసుకోగలిగితే అది అన్నిటికన్నా ముఖ్యమైనది.